Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమస్తే, welcome to vanavihaari. ప్రస్తుతం మనం విహరించబోతున్న ఈ ప్రదేశానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే దేశం కాని దేశంలో మనకంటూ ఒక అద్భుతమైన హిస్టరీ కలిగిన ఆలయాన్ని ఈరోజు మనం చూడబోతున్నాము. ఇది యూరోపియన్ కంట్రీస్ అన్నిటికీ సంబంధించిన ఇస్కాన్ టెంపుల్స్కి హెడ్ క్వార్టర్స్ అనేది లండన్ దగ్గరలో ఉన్న వాట్ఫోర్డ్లో నిర్మించడం అయితే జరిగింది. మనం ఎంటర్ అవుతూనే ఒక మంచి పాజిటివ్ వాతావరణం కనిపిస్తుంది మనకి. ఎటు చూసినా పచ్చనిదనం, పక్షుల యొక్క కిలకిల సౌండ్స్ అయితే వినపడతాయి. ఈ ఆలయానికి ముఖ్యమైన పేరు భక్తి వేదాంత మేనర్ లేక ఇస్కాన్ టెంపుల్, కృష్ణా టెంపుల్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు మనం ఈ టెంపుల్ని సందర్శించడానికి గల ముఖ్యమైన కారణం ఒక బ్రిటీష్ వ్యక్తే. ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా! నేను కూడా మీలానే మొదటిగా విన్నప్పుడు చాలా ఆశ్చర్యపోయానన్నమాట. ఈ స్టోరీ ఏంటో మనం కాస్త ముందుకు వెళ్తూ మాట్లాడుకుందాము. కార్ పార్కింగ్ నుంచి పక్కకి రాగానే ఈ ఎంట్రన్స్లో చిన్న ఫౌంటైన్ ఉంటుందన్నమాట. పైన బుద్ధుడు చక్కగా కూర్చుంటారు. అక్కడ నుంచి వాటర్ అలా వస్తుందన్నమాట. ఈ పచ్చనిదనం అనేది చాలా మంచిగా ఈ ప్రదేశంలో మీరు చూసే ప్రతి ప్లేసు అణువణువు మన యొక్క స్పిరిచువాలిటీని రిప్రజెంట్ చేసేలాగా నిర్మించడం అయితే జరిగింది. చాలా ఆర్గనైజ్డ్గా అయితే ఉంటుంది. ప్రస్తుతం యూకేలో సమ్మర్ కదా! ఈ వీకెండ్స్లో అయితే చాలామంది సందర్శకులు వస్తూనే ఉంటారు. ముఖ్యంగా ఇండియా నుంచి కానీ వివిధ దేశాల నుంచి పేరెంట్స్ వస్తూ ఉంటారు కదా! వాళ్ళని కూడా తీసుకొస్తూ ఉంటారు. ఆ సమయంలో చాలా కిటకిటలాడుతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ సమ్మర్లో సందర్శించడం అనేది ఇంకాస్త ప్రత్యేకంగానే ఉంటుంది. ఎందుకంటే రంగురంగుల పువ్వులు, పచ్చనిదనం ఇదంతా మనం చూడాలంటే ముఖ్యమైన సీజన్ అన్నమాట ఇది. ముందుకు వెళ్ళగానే మనకి రైట్ సైడ్లో ప్రసాదం పెట్టే ప్రదేశం ఇది. చాలామంది దర్శనం చేసుకుని వచ్చి ప్రసాదం తింటున్నారనమాట. మేమైతే ఇప్పుడే వచ్చాము. ముందుకు వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకుని వచ్చి తర్వాత ఇక్కడికి వద్దాము. వీటి టైమింగ్స్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఉంటాయో నేను మీకు తర్వాత చెప్తాను. మీకు చెప్పాను కదా, ఈ టెంపుల్లో ఈరోజు మనం సందర్శిస్తున్నాము అంటే ముఖ్యమైన కారణం జార్జ్ హారిసన్ అని. ఆయన గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ముందు ముందు కొన్ని కొన్ని పాయింట్స్ మీకు చెప్తూ ఉంటాను. ఈ కుడివైపు చూస్తే ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ 100 ఎకరాలు నిర్మించిన ఈ టెంపుల్ని డివైడ్ చేసుకున్నారన్నమాట. ప్రతి చోట ఏదో ఒక యాక్టివిటీ ఉపయోగకరంగానే ఉపయోగిస్తారన్నమాట. ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా మీరు, ఇదేనండి మన ముఖ్యమైన శ్రీకృష్ణుని యొక్క టెంపుల్ యూకేలో ఉన్నది. ఇది చాలా పురాతనమైనది. 1973లో ఇది నిర్మించడం అయితే జరిగింది. ఇలా బ్లాక్ కలర్ బిల్డింగ్ వచ్చి మీరు మెయిన్ బోర్డర్స్ బ్లాక్ స్ట్రైప్స్ చూసారు అంటే యూకేలో ఇది చాలా పురాతనమైనది అని అర్థం.
ఇక్కడ జరిపే ముఖ్యమైన ఫెస్టివల్స్ ఏంటంటే రథయాత్ర లండన్లో జరుగుతుందండి. అది మాత్రం కన్నుల విందుగా ఉంటుందట. నేనైతే ఇంకా చూడలేదు, ఆ అదృష్టం నాకు కలగలేదు. అప్పుడైతే లక్షల మంది అయితే ఈ రథయాత్రలో పాల్గొంటారన్నమాట. అప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇసకేస్తే రాలనంత జనం వస్తారట. నేనైతే చాలా న్యూసెస్లో చూశాను. ప్రస్తుతం మనం ఎంటర్ అవుతున్నామండి. ఎంటర్ కాగానే ఇలా కృష్ణుని యొక్క నామం అయితే పెడతారనమాట. ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ రాధాకృష్ణుల వారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇస్కాన్ ఈ టెంపుల్ని మనం సందర్శిస్తున్నాము అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అండి బాబు భక్తులు ఉన్నారు ఇస్కాన్ శ్రీకృష్ణుని వారికి. దానిని ముఖ్యంగా ప్రపంచానికి చాటి చెప్పిన ముఖ్యమైన వ్యక్తి మన శ్రీల ప్రభుపాద గారు. ఈయన యూకే వచ్చినప్పుడు ఇక్కడే ఉండేవారన్నమాట. ఈ ప్రదేశాన్ని మనం ఇంకాస్త ముందుకు వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇక్కడ ముందుగా మీరు కుడివైపు చూస్తున్నారంటే ఇక్కడ పూజారి గారు ఉన్నారు కదా, ఆయన దేవుడికి ఈ హారతి ఇస్తున్నారు. ఆయన ఎవరు కాదు, బ్రిటీష్ ఆయన అండి బాబు. ఆయన చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నేను చాలాసేపు అయితే కూర్చొని అలా చూస్తూనే ఉన్నాను. మడి కట్టుకొని ఈ మన నిజంగా మన సంప్రదాయాలన్నీ తెలిసినట్టుగా చక్కగా అందంగా చేస్తున్నారన్నమాట పూజ. చూడముచ్చటగా అనిపించింది. ఇక్కడ టెంపుల్ యొక్క టూరిస్ట్ ప్లేసెస్ ఉంటాయి కదా, మనకి ఒక గైడ్ని ఇస్తారు. ఒక మనం గ్రూప్గా ఫామ్ అయితే మనకి ఒక పర్సన్ని ఇచ్చి ఆ టెంపుల్ గురించి తెలిసిన పర్సన్ని ఇచ్చి గైడ్ చేయమని పంపిస్తారన్నమాట. మేమైతే ఒక దాదాపుగా ఒక 7-8 మందిగా ఫామ్ అయ్యామన్నమాట. మాకు ఇంట్రెస్ట్ ఉంది మొత్తం టెంపుల్ అంతా తిరిగి మొత్తం చుట్టుపక్కల కొత్తగా ఏమైనా ఉన్నాయా తెలుసుకోవాలని ఉందన్నమాట. మేమైతే వెళ్ళాము. పైన ఈ టెంపుల్ పైన అయితే ఒక ఫ్లోర్ ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్ళబోతున్న ఈ ప్రదేశం అయితే చాలా ప్రత్యేకం అన్నమాట. శ్రీల ప్రభుపాద గారు యూకేలో ఉన్నప్పుడు ఆయన నివసించిన ప్రదేశం ఇదేనన్నమాట. ఈరోజు ఈ ప్రదేశం మనం చూస్తున్నందుకు చాలా అదృష్టవంతులమండి. లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తే నమ్మరు కానీ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అన్నమాట. ఏంటో తెలీదు, శ్రీల ప్రభుపాద గారిని చూస్తున్నాము, రియల్గా ఆయన అక్కడే ఉన్నారు, ఆయనతో మాట్లాడబోతున్నాము అనే ఒక సంథింగ్ ఏదో ఒక ఫీలింగ్ లోపలైతే ఉంది. లోపలికి వెళ్ళిన వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా ఫీల్ అవుతారన్నమాట. ఆయన అక్కడే ఉన్నారని చెప్పి ఇక్కడ ప్రజలైతే నమ్ముతూ ఉంటారు. ఆయన ఉన్నట్టుగానే రోజు ఫ్లవర్స్ అనేవి మార్చడం, ఇంకా ఆయన రూమ్ అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఆయన యూకేలో ఎప్పుడెప్పుడు UK వచ్చినా సరే ఇక్కడే ఉండేవారన్నమాట.
He came to India in 1980, home in to spread Krishna He left India in 1965 for Brazil.
ఆయనకి ఉండి temple చుట్టూ నడుస్తూ అక్కడ ఇంకా developments ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ప్రస్తుతం చూస్తున్నారు కదా, ఇది శ్రీల ప్రభుపాద గారు నివసించిన ప్రదేశము, ఆయన యొక్క room అన్నమాట.
And he only had 14 rupees with him when he left.
ఆయన వచ్చిన ఈ షిప్ ఇవన్నీ ఆయనకు సంబంధించిన Memories అన్నీ ఇప్పటికీ వాళ్ళు అక్కడ పెడుతూ అందంగా మెయింటైన్ చేస్తారు.
He died 14th of August. Every place was
Srila Prabhupada గారు ఇంకా ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
every place was
ఈరోజు ఆయన స్నానం చేశారు, లేకపోతే ఆయన మంచం యొక్క బెడ్ షీట్స్ మార్చడం అనేది ఇలా ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది అక్కడ ఉండే సేవకులు చేస్తూ ఉంటారన్నమాట. ఆయన మంచం అన్నమాట అప్పుడు ఉన్నప్పుడు పడుకున్న ప్రదేశము.
If you look at this photo,
ఆయనకి మంచినీళ్ళు కూడా పెడతారన్నమాట. రోజు ఆయన అక్కడ ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది మాత్రం ఒక ఈ అద్భుతమైన ఈ ఏమంటారంటే నాకు మాటలు రావట్లేదన్నమాట వివరించడానికి. అదొక డిఫరెంట్ ఫీలింగ్ అండి. మనసులోంచి ఒక పులకింత వస్తుందన్నమాట ఈ లోపలికి వెళ్ళినప్పుడు. నేనైతే ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అన్నమాట. ఏదో మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చేసింది మొత్తం అంతా. ఆయన కూర్చున్న కుర్చీ ఇవన్నీ ఉంటాయి. ఇవి చూస్తున్నప్పుడు మనం రియల్గా ఫీల్ అవుతాం అన్నమాట. ఆయనతో మాట్లాడుతున్నట్టుగా, ఆయన చూస్తున్నట్టుగా వాళ్ళు అక్కడ అంత అందంగా రిప్రజెంట్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారా? ఈ యంగ్స్టర్స్ వీళ్ళందరూ వచ్చి కృష్ణుని యొక్క మంత్రాన్ని జపిస్తూ నిర్మలంగా ప్రపంచాన్నే మర్చిపోతారన్నమాట.
69 Krishna.
అంత ప్రశాంతంగా వాళ్ళని చూస్తే అబ్బా ఎంత ప్రశాంతంగా ఉన్నారు, నిర్మలంగా కనిపిస్తున్నారు అనిపించింది.
And he only lived from 1965 till 77. He was alive. And within that time, he spread it so much in West. And now look at it.
Srila Prabhupada గారు వాడిన పుస్తకాలు, ఆయన వాడిన బాత్ టబ్ అన్నమాట. ఇక్కడే స్నానం చేసేవారట. ఆయనకి టవల్స్ కూడా పెడుతూ ఉంటారు రోజు మారుస్తూ. ఈవిడైతే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి అక్కడ ఆయన ఉన్నప్పుడు ఏం చేసేవారు. ప్రస్తుతం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఆవిడ చిన్నతనంలో బాగా చిన్నావిడట. అప్పుడు శ్రీల ప్రభుపాద గారిని చూసేవారట. అక్కడే సేవ చేస్తూ తిరిగేవారు. అప్పుడు నాకు అంత తెలియలేదు, ఆయన లేనప్పుడు తెలిసింది ఆయన విలువ. అంటే చిన్నవాళ్ళు కదా, వాళ్ళకి అప్పటికి అంత అవగాహన ఉండదు కదా. ఆవిడ చెప్తుంటే మాకు ఆవిడని మీట్ అయినందుకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే లోపల నుంచి బయటకు వచ్చేసాము. మన టెంపుల్ ఎంట్రన్స్ ఆపోజిట్ నుంచి కాస్త ముందుకు వెళితే ఇక్కడ ఒక అందమైన లేక్ ఉంటుంది. దాని చుట్టూ మనం వాకింగ్ చేయొచ్చు అన్నమాట. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్. మేము చెప్పాను కదా టూర్ అయితే బుక్ చేసుకున్నాము. అంటే ఇది ఫ్రీ అండి. మనం అందరం గ్రూప్గా మెంబర్స్గా అయ్యి అక్కడ రిసెప్షన్లోకి వెళ్ళి మాకు టూర్ కావాలి అని అడిగితే ఎవరినైనా ఒక మెంబర్ని పంపిస్తారన్నమాట మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీరు కూడా ఎవరైనా వెళ్ళినప్పుడు చక్కగా ఫ్రెండ్స్తో కలిసి టూర్ని బుక్ చేసుకోండి. ఇది శ్రీల ప్రభుపాద గారి యొక్క గార్డెన్ అన్నమాట. ఆయన ఉన్నప్పుడు ఇక్కడే నడిచేవారట. దీనిని అందంగా పెట్టడం అయితే జరిగింది. చూస్తున్నారా ప్రభుపాద గారి యొక్క గార్డెను, చక్కగా ఆయన నడిచిన ఈ ప్రదేశాన్ని మనం కూడా ఇంకాస్త ముందుకు వెళ్తూ చూద్దాము. ఇది 100 ఎకరాలను నిర్మించారు. మనం ఇదంతా ఎక్స్ప్లోర్ చేయాలంటే చాలా కష్టం, కానీ ముఖ్యమైన ప్రదేశాలన్నీ మీకు చూపిస్తాను. నేను జార్జ్ హారిసన్ అని చెప్పాను కదా, ఆయన శ్రీల ప్రభుపాద గారితో కలిసి వెస్ట్రన్ ప్రపంచానికి శ్రీకృష్ణుని యొక్క భక్తిని అందరికీ చాటారండి. ఈ జార్జ్ హారిసన్ అనే వ్యక్తి చాలా ప్రాముఖ్యమైన బీటిల్స్ అనే ఒక బ్యాండ్. ఇప్పుడు ప్రస్తుతం మనం అర్థమయ్యే భాషలో చెప్పాలంటే బీటీఎస్ ఎలానో ఇప్పుడు అప్పట్లో బీటిల్స్ అనే ఒక పెద్ద మ్యూజికల్ బ్యాండ్ అండి. మొత్తం ప్రపంచవ్యాప్తంగా మ్యూజిక్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అంత ప్రాముఖ్యత కలిగిన వ్యక్తుల్లో ఒకరైన ఈ జార్జ్ హ్యారిసన్ అనే ఆయన శ్రీకృష్ణ తత్వాన్ని వెస్ట్రన్ ప్రపంచానికి పరిచయం చేయడంలో ఇస్కాన్ టెంపుల్ ఫౌండర్ అయిన మన ఆచార్య శ్రీ ప్రభుపాద గారితో కలిసి పాటల రూపంలో మ్యూజిక్ యాడ్ చేస్తూ ప్రపంచానికి, వెస్ట్రన్ ప్రపంచానికి కృష్ణతత్వాన్ని ప్రచారించారు. ఆయన యొక్క పాత్ర అనేది ఇక్కడ చాలా అద్భుతంగా మనం చూడవచ్చు. ఇప్పుడైతే ఇస్కాన్ టెంపుల్లో వాలంటీర్ అన్నమాట. మొత్తం మాకు చక్కగా అన్ని ప్రదేశాలు చూపించారు. ఇంకా చివరికి మేము అన్నాము, పాపం పెద్ద ఆవిడ కదా, మేము చూస్తాంలేండి, మీరు ఇంకా వెళ్ళండి అని చెప్పి అన్నామన్నమాట. పాపం తిరిగి తిరిగి ఆవిడకైతే అలిసిపోయారు. అప్పటికి మేము చాలా ప్రదేశాలు అయితే కవర్ చేసాము. ఇంకాస్త మేమైతే మా సొంతగా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఒక లేక్ వ్యూ ఉంటుంది. మొత్తం అదంతా చాలా పెద్ద వాక్ అన్నమాట. మధ్య మధ్యలో ఫారెస్ట్ ఏరియాస్ నుంచి అలా వెళ్తూ ఉంటాము. భగవద్గీతలో ఉండే ముఖ్యమైన శ్లోకాలను తీసుకొచ్చి అక్కడైతే పెట్టారు. ప్రతి అణువణువు మనం నేర్చుకుంటూ ముందుకు వస్తామన్నమాట. అదైతే వీడియో మిస్ అయింది. ప్రస్తుతం మనం వెళ్తున్న ఈ ప్రదేశం వచ్చేసి చిన్నపిల్లలు ఆడుకునే ప్రదేశం. కేవలం ఆడుకోవడానికి మాత్రమే కాదు, ఒక ఉద్దేశంతో నిర్మించబడింది. శ్రీకృష్ణుని యొక్క తత్వంని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా ఒక్కొక్క స్టెప్స్ చేసుకునేలాగా ఈ గార్డెన్ అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడైతే రిస్కీ ప్లేసెస్ ఏమీ ఉండవు. చక్కగా వాళ్ళు ఈ లోపల నుంచి రావడానికి గల ముఖ్యంగా అందంగా కార్వింగ్స్ అయితే చేశారన్నమాట. న్యాచురల్గా వుడ్ నుంచి చేసిన అందమైన కార్వింగ్స్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇది మాత్రమే కాదండి, ఇక్కడ చాలా రకరకాల యాక్టివిటీస్ అయితే పిల్లల కోసం వీళ్ళు చాలా బాగా చేశారు. యోగా క్లాసెస్, కుకింగ్ క్లాసెస్, ఇంకా అలానే గోశాల కూడా ఉంటుందన్నమాట. మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి గోశాల కూడా చూడవచ్చు. యోగా క్లాసెస్, స్పిరిచువల్ యాక్టివిటీస్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ క్లాసెస్ అనేవి ఉంటాయి. యూకేలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మీ పిల్లల్ని కూడా ఇక్కడ జాయిన్ చేయొచ్చు అన్నమాట, దగ్గరలో ఉన్నవాళ్ళు. అక్కడ నుంచి ప్లే గ్రౌండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జాపా గార్డెన్కి అయితే వెళ్తున్నాము. అసలు జాపా గార్డెన్ అయితే నాకు ఇప్పటివరకు చూసిన వాటిల్లో ఇంకాస్త ప్రత్యేకంగా అనిపించింది. నాకున్న ఆలోచనలన్నీ పక్కన పడేసి శ్రీకృష్ణుని యొక్క హరే మంత్రాన్ని 108 సార్లు చాంటింగ్ చేసుకుంటూ మనం అలా ముందుకు వెళ్ళాలన్నమాట. ఇక్కడ 108 స్టెప్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క మంత్రం చదువుతూ మనం ముందుకు వెళ్ళాలి. అసలు హరే కృష్ణ యొక్క మంత్రాన్ని చాలామంది చదువుతూ ఉంటారు. దీని అర్థం ఏమిటో మనం తెలుసుకుందాము. హరే కృష్ణ మంత్రం అనేది చైతన్యాన్ని సాధ్యమైనంత ఎక్కువ స్థాయికి పెంపొందించడానికి ఉద్దేశించిన మంత్రమట. హరే కృష్ణ మంత్రాన్ని జపించడం వల్ల శాంతి, ఆనందం, దైవ సాక్షాత్కారం, పునరావృత జనన మరణాల నుండి విముక్తి మరియు సంపూర్ణ స్వీయ సంతృప్తి లభిస్తుందట.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా 108 సార్లు చెప్పాను కదా, నా మనసంతా కృష్ణుడు ఇంకా తత్వం అలా నిండిపోయినట్టుగా అనిపించింది. అక్కడి నుంచి ఆ 108 మంత్రాలు చదువుకుంటూ ముందుకు వెళ్తే ఇప్పుడు మనం వెళ్ళబోయేది గోశాల. ప్రతి కృష్ణుని ఆలయానికి గోశాల అయితే ఉంటుంది కదా. ఇక్కడ కూడా చాలా పెద్దగా అయితే నిర్మించడం జరిగింది. మనం ఎంటర్ కాగానే రైట్ సైడ్లో ఇక్కడ వెజిటేబుల్స్ అమ్ముతారన్నమాట. గోవులకి మనం పెట్టడానికి మనం కొంత డబ్బులు ఇచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళైతే బౌల్స్లో ఇస్తారు. ఆ పక్కనే ఒక మంచి పూజ సంబంధించిన వస్తువులన్నీ అమ్ముతారన్నమాట. ఇక్కడ మన ఇండియా నుంచి తెచ్చిన వస్తువులు, పూజకు సంబంధించిన అన్ని ఎటు జెడ్ అనేవి ఇక్కడ ఉంటాయి. అలానే హ్యాండ్లూమ్స్ క్లోత్స్ కూడా అయితే ఇక్కడ అమ్ముతారన్నమాట. మన హిందూ ధర్మంలోనే ఉన్న ఏకైక సంప్రదాయం ఏమిటంటే మనం గోవుల్ని కూడా దేవుడిగా భావిస్తూ వాటిని పూజిస్తూ ఉంటాము. వాటిని మనం ఎంతో చక్కగా సేవ చేస్తూ ఉంటాం కదా. ఇవి మనకి లైఫ్ని ప్రసాదిస్తాయన్నమాట. వీటిని చూసుకోవడం వల్ల మనం కూడా హెల్తీగా ఉంటామన్నమాట. హిందూయిజంలో ఉన్న గొప్ప తత్వం అనేది మనం ఈ గోవులను చూసుకోవడంలో కూడా రిప్రజెంట్ అవుతుంది. ప్రస్తుతం మనం ఉన్న ఈ ప్రదేశం ఇక్కడ ప్రసాదం పెట్టే ప్రదేశం అన్నమాట. మేమైతే దర్శనానికి వెళ్ళి వెనక్కి వచ్చేసరికి 2:30 అయిందన్నమాట మధ్యాహ్నం. అప్పటికి క్లోజ్ చేసేసారు. మాకైతే ఆకలి వేసి పక్కనే ఉన్న స్టోర్స్లో మేమైతే కొనుక్కొని తిన్నాము. వాళ్ళు 6 వరకు వెయిట్ చేయమన్నారు. మళ్ళీ డిన్నర్కి ప్లాన్ చేస్తున్నారన్నమాట. ఇంత దూరం వచ్చాము, ప్రసాదం తినకుండా ఎలాగా వెళ్ళేది అని చెప్పి మొత్తం ఆ టైంలో మేము మొత్తం ఒక 3.5 గంటల సమయం మొత్తం టెంపుల్ చుట్టూ ఎక్స్ప్లోర్ చేసి బాగా తిరిగామన్నమాట. మళ్ళీ ఈవినింగ్ 6 అయ్యేసరికి ఇక్కడికి వచ్చి పెద్ద లైన్ ఉందన్నమాట. నించుంటే మనకి ఫుడ్ అయితే పెట్టారన్నమాట. తినిన తర్వాత మాకు చాలా బ్లెస్సింగ్స్ దొరికినట్టుగా అనిపించాయండి. మంచిగా మన ట్రెడిషనల్ ఫుడ్ అయితే పెట్టారు. తినిన తర్వాత మేము ఇంకైతే బయలుదేరిపోయాము. ఈ వీడియో ఏంటంటే లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా అసలు జనం ఎవ్వరు లేరన్నమాట. ఆ టైంలో నేను తీసిన వీడియో, ప్రస్తుతం చేసిన వీడియోలో ఈ పార్ట్ మిస్ అయింది. అందుకని ఈ వీడియో యాడ్ చేస్తున్నాను. ఈ చెట్టు చూసారంటే చాలా ప్లేస్ కవర్ అయ్యేలాగా చక్కగా కుర్చీలు అయితే నిర్మించడం జరిగింది చెట్టు చుట్టూ.
ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎండ్ చేసే ముందు హరే కృష్ణ మంత్రం చదువుకుందాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.